దోర్నాల అనేది చాలా మారుమూల ప్రాంతం. ప్రత్యేకించి నల్లమల అటవీ ప్రాంతాన్ని అనుసంధానంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. మరి ముఖ్యంగా గిరిజనులకి సంబంధించినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది పేదలు ఉంటారు, గిరిజనులు ఉంటారు, బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉండేటటువంటి మండలం ఇది. డబ్బున్నవారు చాలా తక్కువ. డబ్బున్నవారు స్థితిమంతులు గొప్పవారైతే పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్తారు. వారికి కావాల్సినటువంటి వైద్య సౌకర్యాల నిమిత్తం పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, రోగాలు కానీ, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా చేసుకోగలరు. పేద వర్గాలు ఇంతకు మించి పోలేనటువంటి పరిస్థితి. అందుకనే మనం మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దవాళ్ళు, ఊరక చెప్పల. మనం చేసే ప్రతి సర్వీస్లో కూడా పేద వర్గాలకు కానీ నిజమైన కానీ సేవ కానీ చేయగలిగితే దేవునికి సేవ చేసినటువంటి దానితో సమానం అవుతుంది. అందుకనే పేదల్ని మనం ఎప్పుడు కూడా ఆదరించాలి. ఈ ప్రాంతంలో గిరిజనులు ఎటువంటి అవకాశాలు లేకుండా మన మీదనే ఆధారపడి జీవించేటటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, తండాలు, గూడాలు ఉన్నాయి. ఎక్కువ మంది మన హాస్పిటల్స్కి అలాంటి వర్గాల వారి నుంచి ఎక్కువ మంది పేషెంట్ ఇక్కడికి రావటం జరుగుతూ ఉంది. అందువల్ల మనం అందరం కూడా ఈ హాస్పిటల్ని ఎలా అభివృద్ధి చేయాలో ఆలోచన తప్ప ఇక్కడ రాజకీయాలు అనేది ప్రత్యేకించి చేయాల్సిన అవసరం ఎవరూ కూడా లేదు. ఈరోజు అధికారంలో మేమున్నాం. రాష్ట్రాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఈ హాస్పిటల్ అభివృద్ధి లక్ష్యంతో ఆలోచనతో మనం అందరం కూడా ముందుకు పోవాల్సిందే తప్ప హాస్పిటల్లో రాజకీయాలు చేసి ఒప్పుకోమని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకనే త్వరలోనే ఈ హాస్పిటల్లో మనం ఇంకా ఏదైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా గుర్తిస్తాం. ఈ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఇతరత్ర కార్యక్రమాల మీద కూడా దృష్టి పెడతాం. హాస్పిటల్కి ఎవరైనా కానీ ఈ హాస్పిటల్ కుంటుపడే విధంగా ఆలోచన చేసి దయచేసి అందరూ కూడా హాస్పిటల్ ఉంటే స్టాఫ్ కానీ ఇతరత్ర ఉద్యోగస్తులు దయచేసి ఆ ఆలోచన మానుకోమని చెప్పేసి నేను మీ అందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నా. అందుకని హాస్పిటల్ కూడా ఒక అడ్వైజరీ కమిటీ కూడా మనం వేసాం. అడ్వైజరీ కమిటీ పెత్తనాలు చేయటానికి కాదు, హాస్పిటల్ బాగోగులు చూసుకుంటూ నిత్యం రోగులకు ఏదైతే అవసరమో దాన్ని గుర్తించి వాటిని ప్రభుత్వం ద్వారా మనం పొందటం అనేది ఇక్కడ ఉన్నటువంటి కర్తవ్యం. మనం ఎవరం కూడా ప్రభుత్వ హాస్పిటల్స్లో పెత్తనాలు చేసేదాన్ని కాదు. నేను నైంటీ ఫైవ్లోనే primary health centre advisory committee chairman, నేను నాకు తెలుసు. అవసరమైతే మన డబ్బులు ఖర్చు పెట్టి వాటిని బాగు చేయాలనే ఆలోచన ఉండాలి తప్ప ఇక్కడ ఏం రావు. ఏడచినగా బాధ్యతగా మేము ఉంటాం. మీరు మీరు చేయవలసిందల్లా కూడా ప్రజలకు సేవ చేసేటటువంటి మోటివ్ ఆలోచనతో మీరు ఉంటే చాలు. రాజకీయాలు ఇక్కడ ఎవరు మేము చేయము. డెఫినెట్ హాస్పిటల్ అభివృద్ధికి అందరం కూడా పాటుపడతామని నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క హాస్పిటల్ అభివృద్ధికి ఏమేం కావాలో మీరు రిప్రజెంటేషన్స్ ఇవ్వండి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. రేపటి నుంచి నేను ఐదు రోజులు ఇరవై ఏడు వరకు అక్కడే ఉంటా, అసెంబ్లీలో ఉంటాం కాబట్టి ఇమీడియట్గా మనకి ఏం కావాలనే దాని మీద ఫోకస్ పెడదామని చెప్పేసి తెలియజేసుకుంటూ పోతే గైనకాలజీ విభాగంలో ఎక్కువ మందిని మనం ఆదరించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ దాటి వెళ్ళలేరు కాబట్టి మీరు ధైర్యంగానే ముందుకెళ్ళండి. ఎక్కువ మంది పేషెంట్స్ అడ్మిషన్స్ వచ్చేటట్టు మీరు ఏర్పాటు చేయాలి, వారి సర్వీస్ మీరు అందించాలి. మీకు ఏం అవసరమైనా అవసరమైతే మేమందరం పది రూపాయలు డొనేట్ చేసి హాస్పిటల్ అభివృద్ధికి మా డబ్బులే ఖర్చు పెడతాం కానీ తప్ప ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఈ హాస్పిటల్ నుంచి మా వాళ్ళు తినాలని కానీ ఇక్కడ తినాలని ఎవరికి ఏం లేదు. డెఫినెట్గా మనం అందరం కృషి చేద్దామని చెప్పేసి అందరం ఐక్యంగా హాస్పిటల్ సిబ్బంది అనేవాళ్ళు చాలా ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం. ఈ కుటుంబంలో అందరం వేరే వేరే ఆలోచనలు ఉండవు, ఒకే ఆలోచనతో ముందుకెళ్ళాలి. ముందుకెళ్తే మనం ఏ సొసైటీ అయినా డెవలప్ అవుతుందని చెప్పి నేను కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని.